maagulf news కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. Qatar General Tax Authority G T A పన్ను చెల్లింపుదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. వంద శాతం financial penalty expectation initiative scheme తుది గడువును డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించింది. అత్యధిక సంఖ్యలో పన్ను చెల్లింపుదారులు మినహాయింపుల నుండి ప్రయోజనం పొందేందుకు ఈ అవకాశాన్ని కల్పించినట్లు అథారిటీ వెల్లడించింది. పన్ను చెల్లింపుదారులు ధరీబా ప్లాట్ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. ఇప్పటి వరకు ఏడు వేల మందికి పైగా పన్ను చెల్లింపుదారులకు ఒకటి పాయింట్ ఆరు బిలియన్ ఖతార్ రియాల్స్ కంటే ఎక్కువ జరిమానాల నుండి మినహాయింపు పొందారని తెలిపింది. యాభై ఆరు వేల మందికి పైగా పన్ను రిటర్న్లు సమర్పించారని చెప్పింది.